MyTV సిద్దిపేటకు స్వాగతం. సిద్దిపేటలోని శంకర్ నగర్కు చెందిన మహిళలు, వైశ్య మహిళలు లాలి గౌరమ్మ నోమును ఈరోజు కోమటి చెరువులో గంగమ్మ తల్లికి నిమజ్జనం చేశారు. వారంతా కోమటి చెరువులో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలు ఎలా జరిగాయి అనేది మైటీవీ సిద్దిపేట ద్వారా మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూద్దాం.
ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. ప్రమథ గణావృత పతితోద్ధార, ప్రమథ గణావృత పతితోద్ధార అమలాంతరంగా గణర, అమలాంతరంగా ఆర్తుల గణర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. పదిలముగా శ్రీ సిద్ధిపురమున, పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన, కదలి వచ్చే కైలాసాచలమన. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. శ్రీనాథాది సురలే కొలువగా దీన జనావళి మురలే వినగా. శ్రీనాథాది సురలే కొలువగా దీన జనావళి మురలే వినగా. జ్ఞానసుధా అభిషేచన కాగా, జ్ఞానసుధా అభిషేచన కాగా, కనువిందు సేయగ కరుణతో నిలువగా, కనువిందు సేయగ కరుణతో నిలువగా. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
భారతదేశము కర్మభూమి, పుణ్యభూమి, స్త్రీని అత్యంత గౌరవనీయమైనటువంటి స్థానంలో నిలబెట్టిన సనాతన ధర్మాలను ఈ దేశం అద్భుతంగా పాటిస్తుందని చెప్పవచ్చు.
ఈ భూమిలో స్త్రీని దేవతగా కూడా పూజిస్తారు, ఆరాధిస్తారు. ప్రధానంగా వ్రతాలు, నోములు స్త్రీలే అధికంగా చేస్తుంటారు. ఈ దేశంలో ప్రతి ఏటా స్త్రీలు చేసేటువంటి పూజా ఫలాలు మన కుటుంబానికి అంతటికీ ఎంతో శక్తినిస్తున్నాయి. భక్తిలో మహిళలకు ఎవరు సాటిరారని చెప్పవచ్చు. ఆ కోవలోనే ఈ లాలిగౌరమ్మ వ్రతాన్ని మకర సంక్రాంతి సందర్భంగా ప్రత్యేకంగా సిద్దిపేట పట్టణంలో ఈ వైశ్య మహిళలు, ఇతర మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి, గైకొనవే హారతి మా తల్లి పార్వతి. పసుపులో పుట్టిన తల్లి పసుపు గౌరీ దేవి, కుంకుమతో పూజలు చేసి మేదరింతుమమ్మా. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి, గైకొనవే హారతి మా తల్లి గౌరమ్మ. తెల్లని మల్లె పూలు, ఎర్రని కనకాంబరాలు, నా మనసే ధవనముగా మాలలేతుమమ్మా. నా మనసే ధవనముగా మాలలేతుమమ్మా. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి, గైకొనవే హారతి మా తల్లి గౌరమ్మ. చల్లని సౌభాగ్యానికి, చక్కని సంతానానికి మీ ఆశీస్సులే మే కోరెదమమ్మా. మీ ఆశీస్సులే మే కోరెదమమ్మా. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి, గైకొనవే హారతి మా తల్లి గౌరమ్మ.
శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత సుజనాత్మ సమాధి యోగ సువిదిత సుజనాత్మ సమాధి యోగ సువిదిత అజహరాధిరూప పరాధారత శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భవదంతర్యాగ సమారాధనా నా సాధనా భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన భవదంతర్యాగ సమారాధనా నా సాధన.
జై శ్రీరామ్. ఈ సంక్రాంతికి మేము నోముకుంటాము లాలి గౌరమ్మ అని. ఇది మా తాతల నాటి ఎప్పటిదో చాలా రోజుల నుంచి మా అమ్మలు వాళ్ళ అమ్మలు వాళ్ళ అమ్మలు అందరూ నోముకున్నారు. వాళ్ళ సాంప్రదాయం ప్రకారము మేము కూడా నోముకుంటాము. కిలంబావు పసుపుతో ఇట్లా గౌరమ్మని చేసి ఇది గుల్లె నోముకునే నోము. గుల్లె సామూహికంగా అందరం మహిళలం కలిసి నోముకుంటాము. మంచి రోజు నాడు మళ్ళా దీన్ని తీసుకొచ్చి చెరువులో నిమజ్జనం చేయడం పద్ధతి. అదే సాంప్రదాయం ప్రకారం మేము మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ చెరువు అందరం సామూహికంగా మహిళలందరం కలిసి కోమటి చెరువులో నిమజ్జనం చేయడం జరుగుతుంది.
అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో ఈ మహిళా సుహాసినులు లాలిగౌరమ్మను సిద్దిపేట కోమటి చెరువులో ఇప్పుడు నిమజ్జనం చేస్తున్నారు. అదిగో చూడండి, అమ్మవారికి ఇన్నాళ్ళు అలంకరించినటువంటి గాజులు, బంగారు ఆభరణాలను ఇప్పుడు మళ్ళీ అమ్మవారి నుంచి తీసుకొని ఇప్పుడు చెరువులో పసుపుతో తయారు చేసిన ఇన్నాళ్ళు ప్రత్యేకంగా పూజించినటువంటి గౌరమ్మను, లాలి గౌరమ్మను నిమజ్జనం చేస్తున్నారు, నీటిలో వదులుతున్నారు.
లాలి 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 అందాల గౌరమ్మ మా తల్లి గౌరమ్మ పసుపులో పుట్టావు, పసుపులో పెరిగావు, కుంకుమతో పూజలు మా తల్లి గౌరమ్మ, మా కుంకుమతో పూజలు మా తల్లి గౌరమ్మ. పోయి రావమ్మ మా తల్లి గౌరమ్మ. లాలి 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 గౌరమ్మ, లాలి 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 గౌరమ్మ. పూజలెన్నో చేసి ముత్తైదుతనముతో నిన్ను పూజించేము మా తల్లి గౌరమ్మ. పోయి రావమ్మ మా తల్లి గౌరమ్మ, పోయి రావమ్మ. లాలి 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 గౌరమ్మ, లాలి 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 గౌరమ్మ. పోయి రావమ్మ మా తల్లి గౌరమ్మ, ముత్తైదతనము మాకియ్యవమ్మ, ముత్తైదుతనము మాకివ్వవమ్మ. లాలి గౌరమ్మ మా తల్లి గౌరమ్మ, లాలి గౌరమ్మ బంగారు గౌరమ్మ. పోయి రావమ్మ, పోయి రావమ్మ. పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పొన్నగంటి తాళ్ళు పోకల గంటి వనము, వనముల చిలకలు గల్లు మానే వనమంతా కదిలే గౌరు, వనమంతా కదిలే. పసుపు కుంకుమల పుట్టే గౌరమ్మ, కుంకుమల పెరిగే గౌరమ్మ, పొన్నగంటి తాళ్ళు పోకల గంటి వనము, వనముల చిలకలు గల్లు మానే వనమంతా కదిలే గౌరు, వనమంతా కదిలే.
అక్కడ నిలబడి కూర్చుంటే తీస్తారు.
మంగళమపరాజిత మాతా మంగళమపరాజిత, మమతను తొలగింపుమా మాతా, మమతను తొలగింపుమా మాతా, మంగళమపరాజిత మాతా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ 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 రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జై శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అష్టైశ్వర్యాలు మాకు అన్ని ప్రసాదించాలని ఆ గంగమ్మ సాక్షిగా, గౌరమ్మ సాక్షిగా అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత సుజనాత్మ సమాధి యోగ సువిదిత సుజనాత్మ సమాధి యోగ సువిదిత అజహరాధిరూప పరాధారత శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భవదంతర్యాగ సమారాధనా నా సాధనా భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన భవదంతర్యాగ సమారాధనా నా సాధనా భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన చుంచన కోట న్యాయ విచారణ, చుంచన కోట న్యాయ విచారణ, మించుము విశ్వేశ్వరి మా భావన. శ్రీదేవతా మానస భాసిత.
జై శ్రీరామ్. ఈరోజు మేము సిద్దిపేటలోని శంకర్ నగర్ నుండి వచ్చాము కోమటి చెరువుకు. మేము సిద్దిపేటలోని శంకర్ నగర్ గుడిలో, శంకర్ నగర్లోని రామలింగేశ్వర టెంపుల్లో సామూహికంగా అందరం కలిసి లాలి గౌరమ్మ నోముకున్నాము. ఈ గౌరమ్మని సేరుంబావు పసుపుతోని లాలి గౌరమ్మను చేసి కొత్త ఉయ్యాలలో పరికినితో పెట్టి గాజులు వేసి పువ్వులు పెట్టి మంచి అలంకరణ చేసి ఒక చెట్టుకు కానీ ఎక్కడైనా దాన్ని కట్టి మనము కింద ఒక చీర గాజులు అన్నీ పెట్టుకొని అందరము మంగళారతి గిట్ట తెచ్చుకొని వాటితోని నోముకోవాలి. మెయిన్గా అయితే ముఖ్యంగా ఏంటి అంటే దీన్ని పెళ్ళైన కొత్తలో కూతురు ఉంటది కాబట్టి తోడుగా అనేసి పెళ్ళప్పుడు నోమిస్తారు. అలా అయితే తొందరగా పిల్లలు అవుతారని ఫస్ట్ నుంచి అందరికీ అదొక నమ్మకం అండి. అందరూ అలాగే నోమిస్తారు. మేము ఇక్కడ అందరము కలిసి దీన్ని సామూహికంగా నోముకున్నాము ఈ గౌరమ్మను. మేము ఇక్కడ ఈరోజు కోమటి చెరువులో మంచి రోజు ఉంది కాబట్టి గౌరమ్మని నిమజ్జనం చేయడానికి ఇక్కడికి వచ్చాము. అందరం కలిసి అమ్మవారిని మంచిగా నిమజ్జనం చేసి అందరము పసుపు కుంకాలతోని మేము అందరం సంతోషంగా చేసామండి దీన్ని. జై.